హాయ్ అన్న అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఎక్కువగా ఇష్టపడే డైరీ మిల్క్ లవర్స్కి చెప్తున్నాను. dairy milk తినేటప్పుడు చూసుకొని తినండి, ఎందుకంటే expiry date అయిపోయి కొద్దిగా కొన్ని ఉంటాయి కాబట్టి చూసుకొని తినండి. చూడండి, మేము 2 డైరీ మిల్క్లు తీసుకున్నాము, అవి ఎలా ఉన్నాయో చూడండి. కాబట్టి మీరు తీసుకొని తినేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మరీ తినండి. ఎలా అంటే అన్నీ బాగుంటాయి అనుకుంటే అందులో కొన్నే బాగుంటాయి, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కల్తీ అయిపోయినాయి కాబట్టి చూసుకొని తినండి. చూడండి ఎలా ఇదైనా చూడండి, ఇవి కానీ తింటే తప్పకుండా రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి తినేటప్పుడు మరి చాలా జాగ్రత్త తీసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో. మనం అయితే సరిపోతుంది, పిల్లలు ఉంటారు కదా, పిల్లలు తెలియకుండా తినేస్తారు. కాబట్టి పిల్లలకు తీర్చేటప్పుడు చాలా జాగ్రత్తగా మరి చూసి ఇవ్వండి. ఎలా అంటే మనం ఇంత కష్టపడేది బాగుండాలని కదా. ఎక్కువగా expiry date అయిపోయి ఉంటాయి కాబట్టి చూసుకొని తినండి. ఎలా అంటే మనం జరగకుండా ముందే చూసుకోవాలి, జరిగినాక ఎవరు ఏం చేయలేము. కాబట్టి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం friends. Okay friends, bye friends.